ప్రజా సంక్షేమం, రాష్ట్రాభివృద్ధి ధ్యేయంగా ప్రజలకిచ్చిన ప్రతి హామీని నెరవేర్చడం కూటమి ప్రభుత్వ లక్ష్యమని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి స్పష్టం చేశారు. కూటమి ప్రభుత్వం ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా సుపరిపాలన అందిస్తోందని, ప్రజా ప్రభుత్వానికి ప్రజలంతా అండగా ఉండాలని ఆయన కోరారు. ఏలూరు 42వ డివిజన్ కొత్తపేట నూకాలమ్మ గుడి వద్ద ఆదివారం సాయంత్రం ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమానికి హాజరైన ఎమ్మెల్యే బడేటి చంటికి ప్రజలు అపూర్వ స్వాగతం పలికారు. తమ అభిమానాన్ని చాటుకుంటూ పూలవర్షంతో పాటు పూలదండలతో స్వాగతించారు. ప్రతి ఇంటికి వెళ్లిన ఎమ్మెల్యే 100 రోజుల కూటమి ప్రభుత్వ పాలనలో సాధించిన ప్రగతిని వివరిస్తూ ఇది మంచి ప్రభుత్వం స్టిక్కర్లను స్వయంగా అంటించారు. అనంతరం కరపత్రాలను పంపిణీ చేశారు. అనంతరం జరిగిన సభలో భారీ కేక్ను ఎమ్మెల్యే కట్ చేసి పంపిణీ చేశారు. పలువురు ఆర్పీలు ఆయన్ను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ చంద్రబాబు ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన 100 రోజుల్లోనే ఎన్నో కార్యక్రమాలు అమలు చేశారని చెప్పారు. చెప్పిన విధంగానే క్రమం తప్పకుండా 1వ తేదీకే పెన్షన్ల పంపిణీ, అన్నా క్యాంటీన్లో 5 రూపాయలకే పేద ప్రజల ఆకలి తీర్చడం, డిఎస్సి నోటిఫికేషన్ వంటి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారని అన్నారు. రాబోయే దీపావళి నుంచి ఉచిత గ్యాస్ సిలిండర్ అందిస్తామని చెప్పారు. వరదల విపత్తు రాకపోతే ఇప్పటికే సూపర్ 6లోని మరికొన్ని పథకాలు అమల్లోకి వచ్చేవని ఆయన అన్నారు. వరదల సమయంలో గతంలో ఏ ముఖ్యమంత్రి అందుబాటులో లేని విధంగా 10 రోజుల పాటు ప్రజల మధ్యనే ఉండి సాధారణ పరిస్థితులు నెలకొనేలా చేసి ప్రజలకు తాను అండగా ఉంటానని చంద్రబాబు నాయుడు నిరూపించుకున్నారని ఆయన పేర్కొన్నారు. అక్టోబర్ 2వ తేదీ నుంచి కొత్త పెన్షన్ల నమోదుకు యాప్ ఓపెన్ అవుతుందని, ఆ రోజు నుండి 15 రోజుల పాటు లబ్ధిదారులు తమ పేర్లు నమోదు చేయించుకోవచ్చునని, వారందరికీ నవంబర్ 1వ తేదీ నుండి పెన్షన్లు అందిస్తామని ఎమ్మెల్యే భరోసా ఇచ్చారు. రాష్ట్రానికి తండ్రి స్థానంలో నిలబడి నిరంతరం ప్రజలకు మేలు చేయాలని ఆలోచిస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబుకు కొండంత మనోధైర్యాన్ని ఇవ్వాల్సిన బాధ్యత అందరిపైన ఉందని పేర్కొన్నారు. గతంలో భారీ వర్షాలు, వరదలు వచ్చినప్పుడు ఏలూరు నగరంలో వరద నీరు గంటల తరబడి రోడ్లపై ప్రవహించేదని, అయితే తాను ఎమ్మెల్యేగా బాధ్యతలు స్వీకరించిన వెంటనే మున్సిపల్ యంత్రాంగాన్ని అప్రమత్తం చేసి డ్రైన్ల పూడికను తీయించడం వల్ల ఇటీవల భారీ వర్షాలు కురిసినా చుక్క నీరు కూడా గంటల తరబడి రోడ్లపై ఉన్న పరిస్థితి లేకుండా పోయిందని అన్నారు. అందరి కష్టంతోనే అధికారంలోకి రావడం జరిగిందని, అదే స్ఫూర్తితో ప్రజా ఆకాంక్షలు నెరవేర్చేందుకు నిరంతరం పాటు పడతామని చెప్పారు. ఇటీవల వరదల కారణంగా విజయవాడలో విపత్తు సంభవిస్తే ఏలూరు నియోజకవర్గం నుండి దాతలు, స్వచ్ఛంద సంస్థల సహకారంతో మొత్తం ₹1 కోటి వరకు సాయం అందించడం జరిగిందని ఆయన గుర్తు చేశారు. ఈ 100 రోజుల పాలనతో ప్రజలతో ఇది మంచి ప్రభుత్వం అని అనిపించుకున్నామని సంతోషాన్ని వ్యక్తం చేశారు. కార్యక్రమంలో ఏలూరు నియోజకవర్గ పరిశీలకులు నాగుల్ మీరా, మాజీ deputy mayor Chode Venkataratnam, cluster incharge Mallepu Ramu, 42వ division incharge Triparna Rajesh, TDP నాయకులు Uppala Jagadish Babu, SMR Pedababu, Arnepalli Madhu, MRD Balaram, Boddani Srinivas, Peddaboina Sivaprasad, Gummadi Suryanarayana, Ganta Govind, Sirivarapu Kota, Setti Saritha, Vegireddy Shankar, Kona Dhana, corporator Ajji Satyavathi, Janasena incharge Addala Srinivas, నగర అధ్యక్షులు నగిరెడ్డి కాశీ నరేష్, బీజేపీ ఇన్ఛార్జ్ బర్మా లక్ష్మణరావు తదితరులు పాల్గొన్నారు.
నిరంతరం మరి పాటు పడుతున్నాము. మరి చంద్రబాబు నాయుడు గారు అంటే ఇవాళ ఆదివారం అయినప్పటికీ మా వాళ్ళు అందరూ అనుకుంటున్నారు, ఆదివారం అయినా ఇది సెలవు ఒకటిరా బాబు, మా అందరిని కూడా తీసుకొచ్చారని. ఆదివారం పూట కూడా మధ్యాహ్నం నేను 2ంటికి ఇంటికి వెళ్తే 2:30 కాడి నుంచి 4 గంటల వరకు టెలికాన్ఫరెన్స్ చంద్రబాబు నాయుడు గారు మా క్లాస్ స్పీకర్. ఎమ్మెల్యే అంటే ఇలాగ అందుబాటులో ఉండాలి. చాలా మందికి ఇంకా తెలియదు, ఎమ్మెల్యే దగ్గరికి వెళ్తే 2 గంటలు పడద్దామో 3 గంటలు పడద్దామో, మనం వెళ్ళొచ్చా లేదా అనుకునే వాళ్ళు ఇంకా ఏలూరు నియోజకవర్గంలో చాలా మంది ఉన్నారు. కానీ నిరంతరం ఏదైతే కార్యక్రమాలు చేస్తూ ఆఫీస్లో జరిగేది కూడా మీడియా ద్వారా మీరు, ఎందుకంటే యాక్ట్ ఛానల్స్ వస్తే అలాగే విన్ ఛానల్స్ వస్తాయి, అందులో ఏదైతే ప్రజలు ఏ విధంగా వస్తున్నారో హాస్పిటల్కి సంబంధించి కానీ, అలాగే ఎడ్యుకేషన్కి సంబంధించింది కానీ, అలాగే స్వచ్ఛంద సంస్థలు ఏదైతే ఇస్తున్నాయో, ఎవరైతే పూర్ పీపుల్ నా దగ్గరకు వస్తున్నారో ప్రభుత్వ పరంగా అందరి పథకాల్ని మళ్ళీ వాళ్ళ ద్వారా ఏదైనా సాయం చేస్తానంటే ఈ విధంగా ఉంది, మీరు ఎవరైనా సాయం చేయండి అని. అలాగే మనం కూడా వరదలు వచ్చినప్పుడు నేను ఎవరిని అడగలా ఫోర్స్ చేసి మన ఏలూరు నియోజకవర్గం నుంచి రమారమి కోటి రూపాయల దాకా విజయవాడ వరద బాధితులకు ఇచ్చారంటే మరి మన వాళ్ళు మన ఏలూరు ప్రజలు కూడా ఎంత దాతృత్వం చూపించారని మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఒక్క రూపాయి కూడా నేనేం అడగలా. నేను ఒక్కరోజు భోజనాలు మటుకు నాకు వచ్చిందో నేను పంపించా, మిగతాదంతా కూడా వాళ్ళే స్వచ్ఛందంగా వచ్చి వాళ్ళందరూ డీడీల రూపేనా, బట్టల రూపేనా, నిత్యావసర వస్తువుల రూపేనా వాళ్ళే ఇచ్చారు. మీరందరూ ఏదైతే మెజార్టీ ఇచ్చారో ఆ మెజార్టీకి తగ్గట్టే అభివృద్ధి కూడా ఎవరో ఈ 5 సంవత్సరాల్లో అది చేయలేనిది. నాకుండేది 5 సంవత్సరాలు. ఈ 5 సంవత్సరాల్లో ఎంత త్వరగా ఎన్ని పనులు చేస్తే అన్ని స్థలాలు ఉంటాయి.
మా బ్యాంకులో మేము తీసుకున్నటువంటి లోన్స్ అన్నీ కూడా చెక్ బౌన్స్ అయిపోయినాయండి, మాకు ఎవరికి లోన్లు పుడతలేదండి అని చెప్పి ప్రతి ఉద్యోగస్తుడు చెప్తున్నటువంటి సందర్భం. టయానికి మనకి జీతాలు అందుతాయి, మనం కుటుంబం చక్కగా ఉంటుంది, మన పిల్లలు బాగా చదువుకుంటారు, చదువుకున్నటువంటి పిల్లలందరికీ కూడా ఉద్యోగాలు వస్తాయి అని చెప్పి ఒక ముఖ్య ఉద్దేశంతోనే మన చంద్రబాబు నాయుడు గారికి రాష్ట్రంలో అంత మెజార్టీ అన్ని సీట్లు ఇవ్వడం జరిగింది. దానిలోనే మన ఏలూరు నియోజకవర్గంలో 63,000 చిల్లర ఓట్ల మెజార్టీతో బడేటి చంటి గారిని కూడా గెలిపించుకోవడం జరిగింది. ఇటువంటి పరిస్థితులు, ఈ గడ్డు పరిస్థితులు అనుభవించి 5 సంవత్సరాలు చంటి గారిని మేము, చంటి గారు పిలవంగానే మేమందరం కూడా కార్పొరేటర్లు జాయిన్ అయ్యి మీరు చేసేటువంటి అభివృద్ధిలో, గవర్నమెంట్ చేసేటువంటి అభివృద్ధిలో మా వంతు సహకారంగా కూడా ఏలూరు కార్పొరేషన్లో మీరు ప్రవేశపెట్టినటువంటి ప్రతి బిల్లుని కూడా మేమందరం కూడా ఆమోదం చేయడానికి మీ అందరికీ మేము సహకారంగా ఉంటామని చెప్పి ఈ పార్టీలో జాయిన్ అయ్యి ఎమ్మెల్యే గారు చెప్పినటువంటి ప్రతి పని కూడా డివిజన్లో ఉన్నటువంటి కార్పొరేటర్లు మేము కార్పొరేషన్ పరంగా అధికారుల్ని కోఆర్డినేట్ చేసుకుంటూ అన్ని పనులు కూడా చేసుకుంటూ రావడం జరిగింది.
మీరు ఇదివరకటి ఎమ్మెల్యేని కూడా చూసుంటారు.
6 డోర్లు 7 డోర్లు వెళ్తే దర్శనం లేదు. ఇప్పుడు ఎమ్మెల్యే గారిని మీరు చూస్తున్నారు. ఈయన ఉదయం నుంచి కూడా ఏదైతే మీకు ఆ రోజు హామీ ఇచ్చారో అందుబాటులో ఉంటానని, ఆ హామీ ప్రకారం ఉదయం 7 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు మీకు ఏ సమస్య ఉన్నా సరే పరిష్కారం చేయడానికి మీకు అందుబాటులో ఉంటున్నారా లేదా?
మనం రీసెంట్గా జరిగిన విజయవాడలో బురదలో తిరిగి అతని వయసుతో కూడా లెక్క చేయకుండా దగ్గర దగ్గర 75 సంవత్సరాలు 73 సంవత్సరాలు వచ్చి కూడా బురదలోంచి వెళ్ళి పేదలకు సహాయం అందించారంటే అంతకన్నా మహానుభావుడు ఎవరు ఉండరు. కష్టకాలంలో ఉన్న భగవంతుడు ఆదుకున్న వాళ్ళే భగవంతుడు. ఆ టైంలో కూడా దేవుళ్ళ వచ్చి మనల్ని ఆదుకున్నారంటే భగవంతుడు ఎక్కడా లేడు, ఆయనలోనే ఉన్నాడు. మన అందరినీ కూడా ఆదుకున్నారు.
పేద ప్రజలను ఆదుకోవడానికి అంత ఇదిగా ఎవరు వస్తారండి? అసలు ఎవరికి ఏం కావాలో, ఎవరు లాస్ అయిపోయారో, ఎవరు చేశారో అంత మంచి నాయకుడు రాబట్టే ఈ రోజు వెనకాల అంత మంచి నాయకుడు వచ్చారండి. దానికి తోడు మన ఎమ్మెల్యే గారండి, మన ఏలూరు ఎమ్మెల్యే గారు, ఆ ఎమ్మెల్యే అర్ధరాత్రి తలుపు కొట్టినా కూడా వెళ్ళి లేస్తున్నారండి.
వచ్చిన నెలలోనే పార్టీలో వచ్చిన నెలలోనే మీకు 7,000 రూపాయలు పెన్షన్ ఇవ్వడం జరిగింది. 4,000 పెన్షన్ చేస్తాం. అలాగే మన ఏలూరుకి ఎప్పటి నుంచో ఒక కల ఉంది, శనివారపుపేట కాజ్వే బ్రిడ్జ్ వేయాలి అని చెప్పి. గత పాలకులు ఎవరు కూడా కనీసం ఆలోచన కూడా చేయలే. దీపావళి నుంచి ప్రతి ఇంట్లో వెలుగు, దీపావళి వెలుగులు వెలగాలని చెప్పేసి అన్న ఆలోచనతో దీపావళి నుంచి 3 గ్యాస్ బండ్లు ఇవ్వడానికి కూడా ఉచితంగా చంద్రబాబు నాయుడు గారు మరి అనౌన్స్మెంట్ చేయడం జరిగింది.